శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర
దాన్ని నివారించేదానికి నార్త్ బైపాస్ ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన తయారు చేసుకున్నాం. అలాగే కందుకూరు నియోజకవర్గంలో పుణ్యక్షేత్రమైన శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి రోడ్డు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన తయారు చేశాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ జిల్లాలలోనూ నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమంలో
మా కందుకూరు మెట్ట ప్రాంతానికి ఒక ప్రతిపాదన తయారు చేసాం. వీటన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మన నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షుల ద్వారా ఈ ప్రతిపాదనని పంపించి మా ప్రాంతానికి మేలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ
భాగంగా నెల్లూరు పట్టణం నందు పార్లమెంట్ మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ MLAలు, మినిస్టర్లు మహానాడు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాటన్నింటినీ తీరే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. ఇప్పుడు కావలి మాజీ శాసనసభ్యులు పెద్దలు వడ్డేరు వేణుగోపాల్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మహానాడు సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10కి 10 నియోజకవర్గాల్ని ఎమ్మెల్యేలను గెలిపించి అఖండమైన మెజార్టీతో గెలిపించినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
వర్గం నుంచి ప్రధానంగా కొన్ని ప్రతిపాదనలు మీ ముందు ఉంచుతున్నా. మీ ద్వారా ప్రభుత్వానికి, పార్టీకి ఈ సమస్యలన్నీ కూడా తెలియజేయాల్సిందిగా అజీత్ బాబు గారిని కోరుకుంటూ, ముఖ్యంగా రాజుపాలెం దగ్గర నుంచి అల్లూరు వరకు, అల్లూరు బైపాస్, అక్కడి నుంచి జువ్వలదిన్నె హార్బర్ని అనుసంధానం చేసుకుంటూ ఆడ నుంచి రామాయపట్నం వరకు, రామాయపట్నం దగ్గర నుంచి చేవూరు వరకు ఇంకొక నేషనల్ హైవేని ఏర్పాటు చేసి ఇప్పుడున్నటువంటి ఆర్ఎంపీ రోడ్డుని నేషనల్ హైవేగా అప్గ్రేడ్ చేసేదానికి సెంట్రల్ గవర్నమెంట్ నివేదిక పంపే విధంగా ఈ రోజున దాన్ని ప్రతిపాదించమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నా. రెండోది, బిట్రగుంట ప్రాంతంలో 925 ఎకరాల రైల్వే ల్యాండ్ ఉంది. ఈ రోజున కృష్ణపట్నం పోర్టు, ఒకవైపున Ramayapatnam port, Damavaram airport, Juvvaladinne fishing harbour, ఇన్ని రకాలైనటువంటి పోర్టులతో పాటు ఉన్న నిలయమైనటువంటి బిట్రగుంటలో మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ అక్కడ ఏర్పాటు చేస్తే దాదాపు 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఒకవైపున నేషనల్ హైవే, రెండో వైపు నేషనల్ రైల్వే ఉంది కాబట్టి వీటన్నింటినీ అనుసంధానం చేస్తూ మన ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటి వరకు multi modal logistic park only విశాఖపట్నంలో మాత్రమే ఉంది. దీన్ని ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తే మన ప్రాంతం విపరీతంగా అభివృద్ధి చెందుతుంది, మన యువకులందరూ కూడా ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో దాన్ని కూడా మీ ముందు ప్రతిపాదిస్తున్నాం. తప్పకుండా ఆమోదించి ప్రభుత్వానికి పంపవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాన్ని కూడా బోగోలు మండలంలో స్థాపిస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలు కావచ్చు, మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి కేంద్ర విద్యాలయానికి మేము ప్రతిపాదనలు మీ ముందు ఉంచుతున్నాం. కావలి అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాల్లో ప్రధానమైన పట్టణం ఈరోజు కావలికి ఇండో సోలార్ కంపెనీ కావచ్చు, దగ్గరలో రామాయపట్నం పోర్టు కావచ్చు, బీపీసీఎల్ కంపెనీ ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి అతి తొందరలో కావలి ఒక కాస్మోపాలిటన్ నగరంగా మారిపోతుంది. కాబట్టి కావలికి ఈ రోజున బైపాస్ అవసరం ఎంతైనా ఉంది. ఉదయగిరి నుంచి బెంగళూరు కడప పోయేటువంటి రోడ్డును అనుసంధానం చేస్తూ దానికి కూడా బైపాస్ రోడ్డు నిర్మాణం జరిగితే మా కావలి ప్రజల చిరకాల కోరిక నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రతిపాదన కూడా మీ ముందు ఉంచుతున్నాం. ముఖ్యంగా మా కావలి పట్టణం రైల్వే లైన్ సెంటర్లో పోతున్న కారణాన పడమటి వైపున సగం నగరం, తూర్పు వైపున సగం పట్టణం ఉన్నందువల్ల ప్రజల రాకపోకలకు ఇబ్బందులుగా ఉన్నాయి. కావలిలో ఉన్నటువంటి ఎల్సీ గేట్లన్నింటినీ కూడా అండర్ పాస్లుగా మార్చేదానికి ఈ ప్రతిపాదన కూడా మీ ముందు ఉంచుతున్నాం. దయించి వీటన్నింటినీ ఆమోదించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి, పార్టీకి అందించమని ఈ సందర్భంగా కోరుకుంటూ, కావలి పల్లెలకు నిలవైనటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో ఇప్పటికీ మున్సిపల్ కోర్టు, సబ్ కోర్టులే మాత్రమే ఉన్నాయి. ఓన్లీ ఇంకా మాకు కావాల్సింది సీనియర్ ఏడీజే కోర్టు అవసరం ఉంది. తప్పకుండా దాన్ని కూడా ఏడీజే కోర్టు కూడా కావలిలో అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా దాన్ని కూడా ప్రతిపాదిస్తూ కావలిలో ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాలను కూడా ఏర్పాటు చేస్తే మా పేదవారికి అన్ని విధాలు ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా చేయాలని ఈ సందర్భంగా ఈ ప్రతిపాదనని మేము ముందుంచుతూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కావ్య కృష్ణారెడ్డి గారు ప్రతిపాదించినటువంటి తీర్మానాలన్నింటినీ కూడా బలపరచవలసిందిగా బీదా గిరిధర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు కావలి